కృపాభరితుడు అయిన మా యేసు ప్రభువా, ఈ మంచి దినాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. నేనును వాక్యం వింటున్న బిడ్డలమందరమును మీ బంగారు పాదముల మీద శిరస్సు వంచి నమస్కరిస్తూ మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాము. ప్రభా, మమ్మల్ని కనికరించండి. ఆత్మీయ అనుభవములోకి, ఆ లోతుల్లోకి మమ్మల్ని తీసుకెళ్ళండి ప్రభా. సాతాను సంబంధమైనటువంటి ప్రతి క్రియ నుండి మాకు విడుదలను దయచేయమని వేడుకుంటున్నాను. మీ నామం మహిమపరచబడాలి తండ్రి, మీ నామము ఘనపరచబడాలి. మీ రాకడ నిమిత్తము ప్రతి వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అదే రీతిగా వారు సిద్ధపడి ఎదురు చూడటానికి ఒక్కొక్క బిడ్డకు నేర్పించమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు. దయచేసి ప్రభ, మా అందరి పట్ల కనికరాన్ని చూపెట్టి మీ రాక కొరకు మేమందరము సిద్ధపడుటకు కృప చూపెట్టుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 27వ తారీఖు 2024 శనివారం. రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనము. ప్రవక్త ఏలియా యెహోవా దేవుడు నన్ను బేతేలుకు వెళ్ళమని చెప్పాడు అంటే ఎలీషా అంటున్నాడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరూ బేతేలునకు ప్రయాణము చేశారు. బేతేలులో ఉన్న ప్రవక్త శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవు ఎరుగుదువా అనగా, ఎలీషా అంటున్నాడు, నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడెను అని చెప్పాడు. ప్రియులారా, గమనించాలి, వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ఎలీషా ఏలియా ప్రవక్తను అనుసరిస్తూ ఉన్నాడు. గిల్గాలు అనుభవాన్ని గురించి చెప్పాను, ఇప్పుడు బేతేలు అనుభవాన్ని గురించి కూడా చెప్తున్నాను. బేతేలంటే దేవుని నివాసం, దేవుని ఇల్లని అర్థం. దేవుని ఇంటిలో దేవుడుంటాడు, యేసు ప్రభుల వారు. ఆయన రక్తం ఉంటుంది, ఆయన వాక్యం ఉంటుంది, ఆయన ఆత్మ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. నీవు వింటున్నట్టుగా గిల్గాలు నుండి బయటకు వచ్చావా, సకల విధములైన పాపములను అక్కడ నీవు దొరిలించాలి. ఆ తర్వాతనే బేతేలు అనుభవం ఉంటుంది. చాలామంది బిడ్డలకు బేతేలు అనుభవాలు లేవు. ఇష్టానుసారముగా పాపం చేస్తూ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి మన జీవితాలలో దేవుని కార్యాలు ఏ రీతిగా జరుగుతాయి అనేది గమనించాలి. బేతేలు అనుభవంలో యేసు ప్రభుల వారు, ఆయన రక్తము, ఆయన వాక్యము, ఆయన ఆత్మ ఇవి ఉన్నాయి. ఇప్పుడు అక్కడ ప్రవక్త అంటాడు, నువ్వు ఇక్కడే ఆగిపో, నన్ను యెహోవా దేవుడు బేతేలుకు వెళ్ళమన్నాడంటే నీ జీవంతోడు యెహోవా జీవంతోడు నిన్ను విడువనని చెప్పాడు. ప్రియులారా గమనించాలి, వారు బేతేలుకు కూడా వచ్చారు. బేతేలుకు వచ్చిన తరువాత ఆయన పిమ్మట ఏలియా ఎలీషాతో అంటాడు, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా అతడు, యెహోవా జీవంతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడిచిపెట్టే ప్రసక్తి లేదు గనుక వారిద్దరూ యెరికో ప్రయాణము చేశారు. యెహోవా జీవంలో యెహోవా యెరికోకి ప్రయాణమై వెళుతూ ఉన్నారు. ఆ యొక్క ఎలీషా ప్రవక్త శిష్యులు తిరిగి అంటున్నారు, యెరికోలో ఉన్న శిష్యులు అంటున్నారు, ఎలీషా ఈరోజు నీ గురువు పరమునకు వెళుతున్నాడు, నువ్వు ఎరుగుదువా అని చెప్పారు. ఆ విధంగా చెప్పి యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని పోయిన ఎడల మేము అతన్ని వెతుకుతాము, మాకు చెప్పమని చెప్పాడు. యోర్దానుకు వెళ్ళమని చెప్పాడు అని అంటాడు. యెరికో మొదట. ప్రియులారా, యెరికో అనుభవం మీరెరుగుదురు. యెరికోలో జక్కయ్య ఉన్నాడు. యెరికోలో కోట గోడల మీద రాహాబు అనే వేశ్య విచ్చలవిడిగా జీవిస్తూ ఉంది. రాహాబు వేశ్య మాత్రమే కాదు, ఇంకా అనేకులు యెరికో పట్టణపు ముఖద్వారాల దగ్గర, ఆ యొక్క కోట గుమ్మముల దగ్గర రాహాబు వేశ్యలుంటున్నారు. ప్రియులారా గమనించాలి, యెరికో పట్టణంలో ఏముంది అంటే అక్రమంగా డబ్బు సంపాదించడం ప్రజలు నేర్చుకున్నారు. అక్రమంగా దేవుని సొమ్ముని సంపాదించే వ్యక్తులు.
యెరికోలో రకరకాలైనటువంటి శాపగ్రస్తమైన కార్యక్రమాలు ప్రియులారా గమనించాలి. నేటి సంఘాలు కూడా అంతే. యెరికో అంటే సువాసన అని అర్థం. చాలామంది బిడ్డలు సంఘంలో సువాసనగా కనిపిస్తారు. చాలా చక్కటి డ్రెస్ ఉంటుంది, చాలా చక్కటి పలుకులు, చిలక పలుకులు ఉంటాయి అన్నీ. అయితే వారు బయటికి వెళితే ఇలాంటివి కనిపించవు. వారి నోట చిలక పలుకులు రావు. వారి వేషధారణకు తగినట్టుగా వారు ఉండరు. వారు బయటికి వెళితే వేరొక విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. లంచగొండ్లుగా, వడ్డీలకి ఇచ్చువారుగా, లేకపోతే ఎలాంటి పనికిరాని కార్యక్రమాలైనా భయపడకుండా వారు చాలా సాఫీగా చేస్తూ ఉంటారు. అందుకని ప్రవక్త శిష్యుల్లో ఆయన అంటున్నాడు, ఏమండి, మమ్మల్ని ఈ యొక్క ఎరికోలోనే ఉండిపో అని చెప్తే, లేదు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను యెరికోలో ఉండను, మీతో పాటే వస్తాను, నేను మిమ్మల్ని విడువనని ఎలీషా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున యెరికో అనుభవం కలిగిన బిడ్డలతో మాట్లాడుతున్నాను. ప్రియులారా గమనించాలి. యెరికో అనుభవం అంటే అక్కడ జక్కయ్య ఇంటికి యేసు ప్రభుల వారు వెళ్ళారు. ఈ రోజున అక్రమంగా జీవిస్తున్నటువంటి నీ జీవితంలోకి ప్రభుల వారిని ఆహ్వానిస్తే నీ ఇంటిలోనికి ప్రభు వస్తాడు. నువ్వు చేసే పనిలోనికి ప్రభు వస్తాడు. నువ్వు చేసే ప్రతి కార్యంలోనికి ప్రభుల వారు వచ్చి ఆయన కార్యాన్ని జరిగిస్తాడు. ఆ కృపగల దేవుని మాటలు ఆలకించాలి. రాహాబ్ లాంటి వేశ్య కూడా మార్పు చెంది యేసు ప్రభుల వారి తల్లులలో ఒక తల్లిగా మారాది. ఆ రీతిగా నీవు వేషాతనమైన లేక అక్రమస్తుడివైనా, అన్యాయస్తుడివైనా, మోసగాడివైనా, ఎవరైనా ఈ రోజున ప్రభుల వారు నీ ఇంటికి రావటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ ఇంటికి రావడమే కాదు, నీ జీవితంలో ప్రవేశించి ఆ కృపగల దేవుడు నిన్ను ఆయన ఉద్ధరిస్తాడు. ఆ అక్రమం నుండి, అన్యాయము నుండి విడిపించి ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక గొప్ప కార్యము చేసి నిన్ను విడుదల కలిగించే వ్యక్తిగా, ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క రాజ్య వారసునిగా చేయటానికి ప్రభుల వారు ఇష్టపడుతూ ఉన్నారు. దయచేసి గమనించాలి, యెరికోలో కుష్ఠరోగులు కూడా ఉన్నారు. ప్రియులరా, చాలామంది జక్కయ్యలాగా, చాలామంది రాహాబులాగా, చాలామంది కుష్ఠరోగుల్లాగా, చాలామంది రీతిగా జీవిస్తూ ఉన్నారు. అయితే ప్రభుల వారు వారితో మాట్లాడడం కాకుండా వారి జీవితాలను మార్చటానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఈ రోజున వాక్యం వింటున్న బిడ్డలలో ఏదైనా అక్రమం, అన్యాయం ఇలాంటివి ఉంటే ప్రభుల వారిని అడగండి, నా జీవితంలో ఉన్న అక్రమాన్ని తొలగించండి, అన్యాయాన్ని తొలగించండి, అవిధేయతను తొలగించండి, బుద్ధిహీనతను తొలగించండి ప్రభువా. మీకంటే గొప్పవారు ఎవరున్నారయ్యా? దయచేసి ప్రభా మీరు కార్యాలు జరిగించండి అని ప్రభుల వారిని మొరపెడితే దేవుడు నెమ్మదిగా గిల్గాలు నుండి బేతేలుకు, బేతేలు నుండి ఈ యొక్క పనికిరాని జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తుల వద్ద ప్రభుల వారు నిలబడి వారి కుటుంబాలలో, వారి వ్యక్తిగత జీవితాలలో ప్రభు కార్యం చేసి వారికి విమోచన ప్రసాదించగలడు. ప్రియ దైవ జనాంగమా, దయచేసి ప్రార్థించండి. ప్రభువా, నాకు కూడా యెరికో అనుభవం ఉందయ్యా, ఇక్కడికి వచ్చి ఆగిపోయానయ్యా, యెరికోలోటి శాపమంతా నన్ను చుట్టుకుందయ్యా, ఈ యెరికోలో జక్కయ్యలాగా అక్రమస్తుడైపోయానయ్యా, యెరికోలో రాహాబులాగా వేశ్య అయిపోయానయ్యా, యెరికోలో ఎన్నో నా బుద్ధిహీనమైన కార్యాలు ఉంటున్నాయ్యా, దయచేసి ప్రభ నా పట్ల కనికరాన్ని చూపెట్టి యెరికోని దాటించండి ప్రభ. మీ రాకడలో ఎత్తబడే దైవ సేవకునితో పాటు కలుసుకొని నాయనా మీ నామ మహిమార్థమై జీవించున్నట్లుగా నా పట్ల కృప చూపెట్టండి అయ్యా, నా పట్ల కృప చూపెట్టమని ప్రభుల వారిని వేడుకుంటూ ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క మహిమను పొందుకుందుముగాక. ఆమెన్, ఆమెన్.